నెల్లూరు రూరల్ పరిధిలోని ఇరవై నాలుగు డివిజన్ కనపతిపాడు గిరిజన కాలనీలో సీసీ రోడ్డుకు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా చెప్పారు అభివృద్ది పనుల వేగం పెంచుతున్నామని టీడీపీ నాయకులు కోటం రెడ్డి స్థానిక కార్పొరేటర్ స్థానిక కార్పొరేటర్ అరవ శాంతి టిడిపి నాయకులు అరవ శ్రీనివాసులు అశోక్ రెడ్డి శేషారెడ్డి హరి జగన్మోహన్ సుధాలు పాల్గొన్నారు అభివృద్ధి కార్యక్రమాల కోసం శంకుస్థాపనలు శంకుస్థాపనలు చేసిన వెంటనే పనులు ప్రారంభించటం వేగవంతంగా నాణ్యత ప్రమాణాలతో పనులు పూర్తి చేయడం ఇవన్నీ కూడా ఒక ఉద్యమ పందాలు టోరల్ నియోజకవర్గం నానాటికి వేగవంతంగా విస్తరిస్తున్న ప్రాంతం ఈ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం ఇంకా కూడా నిధులు రావాల్సిన అవసరం ఉంది మరో నాలుగు కోట్ల రూపాయల వేయంతో అతి త్వరత ఓ వారం రోజుల్లోనే మనం శంకుస్థాపనకి చేసుకోబోతున్నాం ఏదైతే కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీ నుంచి ఆ యొక్క ఫ్లైఓవర్ జగ్జీవన్ రామ్ కాలనీ ఫ్లైఓవర్ దాకా రోడ్డు అత్యంత అధ్వాందంగా ఉంది అస్తవ్యస్తంగా ఉంది ఆ రోడ్డు కోసం కూడా మనం కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలతో శంకుస్థాపన చేసుకుని పోతున్నాం మిగతా ప్రాంతాల్లో కూడా అనేక కార్యక్రమాల కోసం మొత్తం నాలుగు కోట్ల రూపాయల నిధులు ఇవి కాకుండా డివిజన్కి కోటి రూపాయల నిధులు అతి త్వరలోనే ఆ యొక్క పనులు కూడా వేగవంతంగా ప్రారంభిస్తూ ఉన్నాం డివిజన్ కోటి రూపాయలు ఆ యొక్క కార్యక్రమంలో భాగంగా ఇరవై మూడు అంటే పడారుపల్లి సుందరాయ్య కాలనీ ప్రాంతం కావచ్చు ఇరవై నాలుగు వెనుపత్తిపాడు కల్లూరుపల్లి హౌసింగ్ ప్రాంతం కావచ్చు ఇరవై ఐదు ప్రాంతం కావచ్చు ఇరవై ఆరు కొత్తూరు ముప్పై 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 ఒకటి ఆ యొక్క కొత్తూరు ప్రాంతంగా వచ్చు ఈ యొక్క డివిజన్ల మీద అదేవిధంగా ఇరవై ఆరు డివిజన్లో డ్రైవర్స్ కాలనీ వన్ డ్రైవర్స్ కాలనీ టూ ఇక్కడ సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి పేదవాళ్ళు నివసించే ప్రాంతం వీటి కోసం కూడా కోట్లాది రూపాయలు నిధులు కేటాయింపులు జరిగిపోయి టెండర్లు కూడా పూర్తి అయిపోయి ఒకటి రెండు రోజుల్లో పనులు కూడా ప్రారంభమవుతాయి రాబోయే రోజుల్లో ఈ యొక్క డివిజన్లలో అధిక నిధులు కేటాయిస్తామని చెప్తూ అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజవర్గానికి ప్రధానమైనటువంటి ఆ యొక్క రహదారులు ఏదైతే దేవరపాళెం తాడిపర్తి రోడ్డు వేగవంతంగా జరిగింది వర్షాలతో కాస్త ఆగి ఉంది వర్షాలు ఈ యొక్క తుఫాన్ ఆ యొక్క హెచ్చరికలు అయిపోయిన వెంటనే ఆ పనులు కూడా ప్రారంభిస్తాం అదేవిధంగా పొదలుకో రోడ్డు పనులు కూడా ఈరోజు కానీ రేపు కానీ ప్రారంభమవుతాయి అది కూడా వర్షాలని ఆధారం చేసుకుని ఆ పనులు కూడా డీకేడబ్ల్యూ కళాశాల నుండి డేకెస్ రోడ్డు దాకా ఒక రోడ్డు నిర్మాణం అదేవిధంగా అయ్యప్ప గుడి దగ్గర నుంచి సుబ్బారెడ్డి బొమ్మ దాకా అది కూడా రేపు ఎల్లుండో ప్రారంభమవుతుంది ఈ విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా అభివృద్ధి కార్యక్రమాల మీద ప్రత్యేక దృష్టి సారించాం ఒక పక్క నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ యొక్క సంక్షేమ పథకాలు అర్హులందరికీ అందిస్తూ ఆ యొక్క సంక్షేమ పథకాలు అందజేతో పాటు ఈ యొక్క డివిజన్లలో ముఖ్యంగా పేద నిరుపేద సామాన్య మధ్య తరగతి పేద నిరుపేద సామాన్య మధ్య తరగతి కుటుంబాలు అధికంగా నివసించే ఈ యొక్క ప్రాంతాల మీద అభివృద్ధి కార్యక్రమాల దృష్టి పెట్టి దాన్ని వేగవంతంగా పూర్తి చేసి అందిస్తానని మాట ఇస్తూ మరీ ముఖ్యంగా కనుపర్తిపాడు వాసులందరూ కూడా ఒక చిరకాల కోరిక ఏదైతే కొండాయపాడు కనుపర్తిపాడు ఆ యొక్క జంక్షన్లో ఉన్నటువంటి ఫ్లైఓవర్ నిర్మాణం ఆ ఫ్లైఓవర్ నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి సర్వీస్ రోడ్లు ఇప్పటికే పూర్తయినాయి మా త్వరలోనే ఫ్లైఓవర్ కూడా ప్రారంభమై వచ్చే సంవత్సరం ఆగస్టు కల్లా అక్కడ ఫ్లైఓవర్ ఉంటుంది అప్పుడు కొండాయిపాడు నుంచి ఆ రోడ్డు దాటాలంటే ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎందుకంటే ఒక ముఖ్యమైన ఫ్లైఓవర్ అది అటు కనుపర్తిపాడు అటు గొలగమూడి ఆ యొక్క వెంకేశ్వరంగ రాష్ట్రం ఆ యొక్క ఇంజనీరింగ్ కళాశాల వేగవంతంగా ఆ యొక్క ప్రాంతాల్లో కూడా వెహికల్స్ వచ్చినప్పుడు ఆ యొక్క రోడ్డు క్రాస్ చేయాలంటే ఇబ్బంది అందుకు అనేక ప్రయత్నాల తర్వాత ఆ ఫ్లైఓవర్ శాంక్షన్ చేయించాం ఆ ఫ్లైఓవర్ సర్వీస్ రోడ్డు పనులు కూడా పూర్తయినాయి రైవర్ పనులు కూడా ప్రారంభించి వచ్చే సంవత్సరం ఆగస్టు కల్లా పూర్తి చేసి అందిస్తానని చెప్పి మాట ఇస్తూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్ని రకాల అవకాశాలు అన్ని రకాల అవకాశాలు అటు గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారం కావచ్చు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారం కావచ్చు అందరి సహాయ సహకారాలతో అధికారుల సహాయ సహకారాలతో జిల్లా కలెక్టర్ గారి సహాయ సహకారాలతో నగర కమిషనర్ సహాయ సహకారాలతో వీలునై ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి అభివృద్ధి కార్యక్రమాల అమలులో అభివృద్ధి కార్యక్రమాల సాధనలో అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు అందజేత విషయంలో రాష్ట్రానికే ఒక ఆదర్శంగా నెల్లూరు రూరల్ నియోజవర్గాన్ని తీర్చిదిద్దేదానికి స్థానిక ఎమ్మెల్యేగా నేను కానీ అదేవిధంగా రూరల్ నియోజవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు బీజేపీ జనసేన కూటమి నాయకులను కానీ అందరం కూడా కష్టించి పనిచేస్తామని మాట ఇస్తాం